పోలీసులు ఎంత నిఘా పెట్టినా డ్రగ్ పేడర్లు మాత్రం తమ దందా ఆపడం లేదు. మత్తు పదార్థాలు తరలిస్తూనే ఉన్నారు, వినియోగదారులకు అందిస్తూనే ఉన్నారు. కానీ అప్పుడప్పుడు మాత్రం పోలీసులకు చేతికి చిక్కుతున్నారు. హైదరాబాద్ చాలా రోజుల తర్వాత భారీగా కొకైన్ పట్టుబడింది. ఈ కేసులో నిందితులను అరెస్టు చేశారు పోలీసులు. అంతా ఎవరి బిజీలో వారున్నారు. భారీగా ట్రాఫిక్ రద్దీ, పండుగ షాపింగ్స్ తో జనం కిక్కిరిసిపోయి ఉన్నారు. కానీ అక్కడే కొంతమంది తమ డ్రగ్స్ దందా నడిపిస్తున్నారు. పక్కా సమాచారంతో పోలీసులు వారిని పట్టుకున్నారు. మిస్బాహుద్దీన్ ఖాన్, అలీ అక్బర్, జుబేర్ అలీ, మహమ్మద్ ఆజీబ్ ఒక ముఠాగా ఏర్పడ్డారు. వారందరికీ డ్రగ్స్ సేవించే అలవాటు ఉంది. అయితే తాము తీసుకోవడంతో పాటు డ్రగ్స్ అమ్మి సొమ్ము చేసుకోవాలనే ఉద్దేశంతో బెంగళూరు వెళ్లారు. అక్కడ కొకైన్ కొనుగోలు చేసి తీసుకువచ్చారు. హైదరాబాద్లో ఉన్న డ్రగ్ వినియోగదారులకు అందించేందుకు అంతా ప్లాన్ చేశారు. కానీ ఈలోగానే వారిని పోలీసులు పట్టుకున్నారు. వారి వద్ద నుంచి ముప్పై మూడు పాయింట్ మూడు గ్రాముల కొకైన్ స్వాధీనం చేసుకున్నారు. నాలుగు mobile phones, Innova Crysta car seize చేసి నలుగురిని అరెస్ట్ చేశారు. ఇందులో జుబేర్ అలీ అనే వ్యక్తి అమెరికా పౌరుడు. రెండు నెలల క్రితం హైదరాబాద్ వచ్చి డ్రగ్ పేడర్లతో చేతులు కలిపారు. డ్రగ్ రవాణా కోసం తన కారు ఉపయోగించారు. మరోవైపు ఢిల్లీ ఎయిర్పోర్ట్లోనూ భారీగా కొకైన్ పట్టుబడింది. దాదాపు ఐదు పాయింట్ ఐదు కిలోల కొకైన్ను కస్టమ్స్ అధికారులు సీజ్ చేశారు. దాని విలువ దాదాపు ఎనభై రెండు కోట్లు ఉంటుందని అంచనా వేశారు. దోహా నుంచి ఢిల్లీ చేరుకున్న ఓ లేడీ వద్ద ఈ కొకైన్ గుర్తించారు. గోల్డ్ కలర్ చాక్లెట్ల రూపంలో కొకైన్ తరలించేందుకు ఆ లేడీ ప్రయత్నించింది. అవి చూస్తే అచ్చం చాక్లెట్లలానే ఉన్నాయి. దీంతో ఎవరు కనిపెట్టరని అంచనా వేసింది. కానీ కస్టమ్స్ అధికారులు గుర్తించడంతో కొకైన్ విషయం బయటపడింది. దీంతో ఆ కిలాడి లేడీపై ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసు నమోదు చేశారు.